ఈ నూలుకండ ఆకారం మొక్కలు బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. మార్జిన్లకు వచ్చి లోపట్ల తుప్పు బూడిద కలర్లో అయిపోతుంది. ఈ మచ్చలు స్టార్ట్ అయిన స్టేజ్లో ఇనిషియల్గా మనం కార్బన్డైజం కానీ లేకుంటే టెబుకోనజోల్ కానీ ఈ సింపుల్ మందుతోనే అయిపోతుంది స్ప్రే. లేదు అంటే ఏదైతే ఇక ముదురు ఆకుపచ్చ ముదురు రంగులోకి మారి కండెలు ఎక్కువ సంఖ్య ఉన్నదంటే సివియారిటీ పెరిగిపోతుంది. ఇది అగ్గి తెగులు అంటారు. ఈ మచ్చలు ఒకదాన్నొకటి కలిసిపోయి ఆకు మొత్తం విస్తరించి దూరం చూస్తే అగ్గి తగలబడినట్లు కనబడుతుంది కాబట్టి దీన్ని అగ్గి తెగులు అంటాం. ఈ అగ్గి తెగులు అనేది ఈ వ్యాధి సోకించిన అగ్గి తెగులు ఎట్లుంటుందంటే మనకు వాతావరణ పరిస్థితులు అంటే కానీ చాలా అధిక శీతలంగా ఉండుడు, అంటే బాగా చలి ఉండి మధ్యాహ్నం అధిక ఉష్ణోగ్రత 20 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ వాతావరణము పొద్దున్నాక నైటు కానీ మార్నింగ్ కానీ చాలా చలి తీవ్రత ఉన్నట్లు ఉన్న వాతావరణ పరిస్థితులల్లో ఈ స్ప్రెడ్ అనేది విపరీతంగా ఫాస్ట్గా జరుగుతుంది. ఈ వ్యాధి బాగా స్పీడ్గా వృద్ధి చెందుతుంది. ఏదైతే ఈ ఆకుల భాగంలో ఇప్పుడు వచ్చిన మచ్చల్ని మనము సరైన మందును ఉపయోగించి నివారించినట్లయితే ఇది చివరకు కనుపులకు చేరుకుంటుంది. ఈ కనుపుల కూడా మీద కూడా ఈ వ్యాధి లక్షణాలలాగా ఈ కనుపుల మధ్యన ఈ మచ్చలు ఏర్పడి తర్వాత ఏదైతే మనకు పుట్టకొచ్చిన తర్వాత వరి మన గొల ఏర్పడిన తర్వాత ఆ గొలను పూర్తిగా వంగిపోయి కుంగిపోతాయి. దానివల్ల తాలు ఏర్పడుతుంది. అంటే అది మెడవిరుపు అంటాము. ఆ స్టేజ్లో ఈ మెడవిరుపు వచ్చినట్లయితే చాలా పెద్ద మొత్తంలో మనకు దిగుబడి తగ్గుతుంది. కాబట్టి ఈ రైతులు ఈ ఆకుల దశలోనే ఈ యొక్క మచ్చల్ని గమనించినట్లయితే ఈ మచ్చలను నివారించుకునేందుకు స్ప్రేలు చేసుకోవాలా. ఇనిషియల్ స్టేజ్లో అయితే టెబుకోనజోల్తో పిచికారి చేసుకోవచ్చు. లేదు ఇంకా కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, విపరీతంగా పెరిగినాయి అంటే నాటివో కానీ గెలిలియో సెన్సా అంటే పికాపిస్ట్రోబిన్, అజటోస్ట్రోబిన్, అజాక్సిస్ట్రోబిన్ ఈ మందులను కలిపి పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కాంబినేషన్లో మనకు నాటివో కానీ గెలిలియో సెన్సా కానీ విపరీతంగా సివియర్ స్టేజ్లో వాడి మళ్ళీ 15 రోజుల వ్యవధిలో ఈ యొక్క సాంద్రత తగ్గనట్లయితే మళ్ళీ ఒక స్ప్రే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మళ్ళీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఏదైతే అగ్గితెగులు సోకిన పొలాలు ఉన్నాయో ఈ పొలాలకు మనం పిచికారి చేసుకున్న సమయంలో కానీ ఈ తెగులు సోకిన వాటికి యూరియా చాలా తక్కువ మోతాదులో వాడాలి. అసలు యూరియా వాడకుండా ఉండి దీన్ని కంట్రోల్ చేసుకున్న తర్వాత యూరియాకి వెళ్ళాలని సూచిస్తున్నాం. ఎందుకంటే తెగులుకు దారితీస్తుందని ఒక సిమ్టము. ఇంకోటి ఏంటంటే మనం అగ్గు తెగులు సోకిన పొలాలకు గట్ల వెంబడి ఏదైతే గడ్డి జాతి మొక్కలు ఉన్నాయో ఈ గడ్డి జాతి మొక్కల్లో ఆ శిలీంధ్రం అనేది నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనకు ఈ అగ్గి తెగులు సోకిన పొలాలు ఉన్నాయో ఆ వాటి గట్లను కూడా శుభ్రపరచుకోవాలి. లేదంటే అది మరుసటి నెక్స్ట్ కాలానికి ఆ గడ్డి మొక్కల ద్వారా వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా ఇవన్నీ గమనించి రైతులు తగిన సూచనలు చర్యలు తీసుకున్నట్లయితే మనం దిగుబడి సంపాదిస్తాం. లేదంటే ఈ అగ్గి తెగులు వల్ల ఏదైతే మనకు మెడవిరుపు సంభవిస్తే మాత్రం చాలా మటుకు దిగుబడి తగ్గుతుంది. కాబట్టి వెంటనే ఈ వాతావరణ పరిస్థితులను బట్టి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి వెంటనే పిచికారి చేసుకొని పైరును సంరక్షించుకోవాలని కోరుతున్నాం.